కాబట్టి రాజు ప్రాణాలు కాపాడాడు. ఆ రాజే బుద్ధిలేని స్నేహితుడైన కోతి చేత చనిపోయాడు అన్నాడు. కరటకం దమనకానికి ఈ కథ చెప్పి, మన సింహానికి నీలాంటి తెలివి తక్కువ వాడైన సన్నిహితుడి కన్నా తెలివైన శత్రువు ఉంటే బాగుండేది. గుర్తుంచుకో, ఎప్పటికైనా తప్పు తప్పే, ఒప్పు ఒప్పే. ఎంత దాహం వేసినప్పటికీ మనుషులు మురికిగుంట నీరు తాగరు. కానీ నీలాంటి రాజకీయ నాయకుల ఆలోచనలు అస్తవ్యస్తంగా ఉంటాయి. మినుగురు పురుగు నిప్పు అనిపిస్తుంది. ఆకాశం సమతలంగా తోస్తుంది. అబద్ధం నిజంగానూ, నిజం అబద్ధంగానూ కనిపిస్తుంది. ఎందుకు? సొంత లాభం తప్ప మరేదీ లేకపోవడం వల్ల. నీలాంటి ఒక సొంత లాభం చూసుకునేవాడి మాటలు వినే కన్నా అనుభవం ఉన్న పది మంది మంచి చెప్పే వాళ్ళను అడగడం మన పాలకులు నేర్చుకోవడం మంచిదని నిన్ను చూసి తెలుసుకోవాలి అంది. దమనకానికి ఈ మాటలు ఏమాత్రం అర్థం కాలేదు. అది నవ్వుతూ తన అన్నను విడిచి వెళ్ళిపోయింది. ఈ లోపల పింగళకము, సంజీవకం తిరిగి పోరాటం మొదలుపెట్టాయి. పింగళకం తీవ్రంగా గాయపడినప్పటికీ చిట్ట చివరకు సంజీవకాన్ని చంపేసింది. రక్తం కారుతూ పడి ఉన్న తన పాత స్నేహితుడి శవాన్ని చూస్తూ ఉంటే పింగళకానికి జాలి కలిగింది. అయ్యో, ఎంత పని చేశానే! అతనే నేను, నేనే అతనుగా ఉంటిమే! అతన్ని చంపి నేను కూడా చచ్చాను అనుకుంది పింగళకం. దమనకం పింగళకం దగ్గరికి వచ్చి, మహారాజా, ఎందుకు బాధగా ఉన్నారు? తండ్రి అయినా, తమ్ముడైనా, కొడుకైనా, స్నేహితుడైనా రాజు శత్రువును తప్పకుండా చంపాలి. బలహీనమైన రాజును, ఓర్పులేని న్యాయాధికారిని, నీతిలేని భార్యను, మోసం చేసే స్నేహితుడిని, గర్వం ఉన్న సేవకుణ్ణి తొందరగా తీసివేయాలి. సాధారణ వ్యక్తులు పాటించే నీతి సూత్రాలు రాజులకు వర్తించవు. ఇతరుల్లో తప్పు అనిపించుకునేది రాజులో సాధారణంగా మంచి అనిపించుకుంటుంది. రాజు సమయానికి తగ్గట్టుగా నమ్మకంగానూ, నమ్మకం లేకుండానూ ఉండాలి. క్రూరుడుగాను, దయగలవాడుగాను ఉండాలి. ఇచ్చేవాడుగాను, పిసినారిగాను ఉండాలి. డబ్బును మంచినీరులాగాను, మందులాగాను వాడాలి. మీ సింహాసనానికి అడ్డుగా ఉన్న ఈ సంజీవకాన్ని చంపడం చాలా మంచి పని అంది. ఈ మాటలతో పింగళకానికి మనసులోని బాధ తగ్గింది. అది దమనకాన్ని తన మంత్రిగా పెట్టుకుని అడవి రాజ్యాన్ని పాలించసాగింది. ఈ కథతో పంచతంత్రంలో మొదటి భాగమైన మిత్రభేదం సమాప్తమయ్యింది. రేపటి నుంచి రెండో భాగమైన మిత్ర సంప్రాప్తి ప్రారంభమవుతుంది. Stay tuned.